ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్కచెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు జీవితంలో అద్భుతమైన మార్పులు రావాలంటే మేము మా జీవితంలో మేము ప్రతిరోజు చేయవలసిన పనులేంటో చెప్పండి. పూజలు, వ్రతాలు, నోములు లాంటివి మేము చేయలేకపోతున్నాము. మన సనాతన ధర్మంలో మన ఋషులు మనకి జీవన విధానంలో ఏదైనా అద్భుతమైన మార్పులు వచ్చేవి పదార్థాలతో మనం రోజు చేసే పనుల్లో మనం చేస్తూ ఉంటే ఏదైనా మార్పు వస్తుందా అని చాలామంది అడిగారు. చాలా మంచి క్వశ్చన్ కూడా. ఎందుకంటే మన ఆచార వ్యవహారాల్లో మన సనాతన ధర్మంలో చిన్న చిన్న పనులు చేయటం వల్ల, అంటే రోజు లెగిచిన తర్వాత మనం నిద్రపోయే వరకు కొన్ని పనులు చేయటం వల్ల, ఆ మనసులో తలుచుకోవడం వల్ల మనకి అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పారు. ఈరోజు ఉపాయంలో మనం స్నానం చేసే సమయంలో ఏ పదార్థాన్ని కలుపుకుని స్నానం చేయాలో, అలాగే ఏ పదాన్ని మనసులో తలుచుకొని స్నానం చేయడం వల్ల మన మనసులో ఉన్న, మన ఆలోచనలో ఉన్న ప్రతి కళ నెరవేరుతుందో ఈరోజు తెలుసుకుందాం. ఈ చిన్న చిన్న ఉపాయాలు మన జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవడానికి మార్గాలని తెలియచేస్తాయి. అలాగే మనం అద్భుతమైన మార్పులను కూడా చూడగలుగుతాం. ఎందుకంటే మనకి శారీరకంగా, మానసికంగా కొన్ని పీడలు మనని పట్టి పీడిస్తూ ఉంటాయి. వాటిని మానవ జన్మ ఎత్తిన తర్వాత ప్రతి వారు కూడా అనుభవించవలసిందే. అలాంటి సమస్యల నుంచి కూడా మన ఋషులు చెప్పిన ఈ చిన్న చిన్న పరిహారాలు, అంటే మన ఆచార వ్యవహారాల్లో ఉన్న విషయాలు మనల్ని బయటపడేస్తాయి. మనం ఎదుర్కొంటున్న సమస్యల నుంచి మనం తేలికగా, అతి తేలికగా బయటపడవచ్చు. చాలామంది మిత్రులు చెప్తూ ఉంటారు, మేము పెద్ద పెద్ద నోములు, పూజలు చేయలేకపోతున్నాం గురువు గారు, మాకు ఆర్థికంగా అంత స్తోమత లేదు, కాబట్టి మేము ఇలాంటివి చేస్తే నిజంగా బయటపడతామా, నిజంగా బయటపడతామా అని అడుగుతూ ఉంటారు. మన ఆచార వ్యవహారాలు ఎప్పుడు గుర్తుంచుకోండి, అది సైన్స్కు ముడిపడి ఉంది. అంటే మన జీవన విధానమే ఒక అద్భుతమైన విధానం. దాన్ని అర్థం చేసుకోలేకపోతే అది మూఢనమ్మకంగా అనిపిస్తుంది. ఏదైతే మనం అంటుంటాం కదా, అర్థం కాని వారు పిచ్చోడ్రా అని, పిచ్చివాడు అంటే మనకు అర్థం కాలేదని అర్థం. అలాగే అర్థం కాని వ్యవహారం కానీ, ఆచార వ్యవహారం కానీ దాన్ని తర్కంగా ఆలోచించలేనప్పుడు మనలో ఉండే మానసిక స్థితి దాన్ని తప్పుగా చూస్తూ ఉంటుంది. కాబట్టి మన సనాతన ధర్మంలో ఉన్న ఆచార వ్యవహారాలు అద్భుతమైనవి, ఆయుర్వేదానికి సంబంధించినవి, ఆరోగ్యానికి సంబంధించినవి. అలా జీవన విధానం ఉంటే చాలు, మన జీవితం అద్భుతంగా ఉంటుంది. ఈరోజు మనం పూర్తి వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ ఉపాయాలు చేయడం వల్ల, ఈ చిన్న చిన్న పనులు చేయడం వల్ల ఖచ్చితంగా మన జీవితంలో సుఖం, సంతోషం, అలాగే మన కలలు, మనం ఏదైతే అనుకుంటున్నామో వాటిని నెరవేర్చుకోవడానికి మార్గాలు కూడా తెలుస్తాయి.
ఈరోజు మనం మొట్టమొదటిగా మనం చెప్పదలిచింది ఏంటంటే, చాలామంది ఈ కాలంలో రాహుకేతు దోషంతో బాధపడుతూ ఉంటారు. వారు ఈ ఉపాయాలు చేయటం వల్ల బయటపడవచ్చు. ఇది ఎలా చేయాలో చెప్తారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీకు ఆ వీడియో పూర్తిగా చూడండి, అర్థమైతే చేయండి, అర్థం కాకపోతే చేయవద్దు. ఆ పదార్థము, సమయము మీ మనసుకు అది చేయాలనిపించినప్పుడు మాత్రమే ప్రయత్నించేయండి. ఎందుకంటే ఎన్ని పదార్థాలు ఆ సమయము ప్రేరణతో కూడుకున్న విషయాలు కాబట్టి మీ మనసు అంగీకరించినప్పుడు మాత్రమే ప్రయత్నం చేయండి. అంతేగాని అలా కాకుండా ప్రయత్నం చేయవద్దు. ఒకటికి 2 సార్లు ప్రయత్నం చేయండి, ఒకటికి 5 సార్లు ప్రయత్నం చేయండి. కొంతమంది త్వరగా అవుతాయి, కొంతమందికి లేటుగా అవుతాయి. నమ్మకం లేని వారు పొరపాటున ప్రయత్నం చేయవద్దు. ఇప్పుడు మనం అన్ని విషయాల్లో కూడా మనం నిత్యం స్నానం చేస్తాం కదా. నిత్యం స్నానంలో మనం కొన్ని పదార్థాలు కలుపుకొని చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో అంతకుముందు వీడియోలో కూడా చెప్పాం. ఇప్పుడు మాఘమాసంలో మామూలుగా నదీ స్నానం చేయమని చెప్తూ ఉంటారు. చాలా శుభప్రదం. ఈ మాసంలో నదీ స్నానం చేయడం వల్ల శారీరక పీడలు అంటే దెయ్యాలు, భూతాలు, గాలి ఇలాంటి బాధలన్నీ పోతాయి. మనసు స్వచ్ఛంగా ఉంటుంది మాఘమాసంలో నదీ స్నానం చేయటం వల్ల. మీరు ఇలా చేసేవారికి సమాజంలో ఉన్నతమైన స్థానం కూడా లభిస్తుంది. నదీ స్నానానికి వెళ్ళినప్పుడు మీరు ఖచ్చితంగా అక్కడి నుంచి కుటుంబంలో ఎవరో ఒకరు వెళ్ళారు, ఒక బాటిల్లో నీళ్లు తెచ్చుకోండి. ప్రతిరోజు మీరు చేసే స్నానంలో ఆ నది నీళ్లు కలుపుకొని స్నానం చేయండి. మీకు కుటుంబ సభ్యులందరూ కూడా చేయవచ్చు. ఒకరు తెస్తే కుటుంబ సభ్యులందరూ కూడా చేయవచ్చు. ఈ విధంగా స్నానం చేస్తే మీకు మానసికంగా ఆందోళన నుంచి బయటపడతారు. చాలామంది మానసిక ఆందోళన, ఏదైనా చిన్న సమస్య వినంగానే చెమటలు పట్టేయటం, మనసంతా దడదడ అంటే ఒక రకంగా చెప్పాలి దడగా ఉండటం, ఏదో జరిగిపోతుందని భయం వేయడం ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇలా చేయవచ్చు. అలాగే మీరు ఇంకా ఇంకా అద్భుతంగా ఉండాలంటే గంగాజలం దొరుకుతుంది మనకి. పూజా వస్తువులు అమ్మే షాపుల్లో గంగాజలం దొరుకుతుంది. గంగాజలం తీసుకొని మీరు ప్రతిరోజు స్నానం చేసే నీళ్ళల్లో కలుపుకొని కూడా చేయవచ్చు. ఖచ్చితంగా మీకు ప్రతిరోజు ఇలా చేయటం వల్ల మార్పు కనిపిస్తుంది. అలాగే ఎవరికైతే శారీరకమైన పీడలు, విపరీతమైన ఇబ్బందులు కలుగుతున్నాయి, గురువుగారు మేము తట్టుకోలేకపోతున్నాం అనేవారు చాలా తేలికైన ఉపాయం చెప్తాను. ఎవరికైతే శారీరక పీడలతో ఇబ్బంది పడుతున్నారో మీ ఇంటి దగ్గర తులసి మొక్క మొదల్లో ఉన్న మట్టి, చిటికెడు మట్టి తీసుకోండి. చిటికెడు మట్టి స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని స్నానం చేయండి. ఖచ్చితంగా మీకు శారీరక పీడల నుంచి విముక్తి కలుగుతుంది. ప్రతిరోజు చేయవచ్చు. కొద్దిగా చిటికెడు మట్టి, ఇదిగోండి ఇంత ఇంత కొద్దిగా, ఇంకా తక్కువ తీసుకొని చేయండి. అలాగే ఎవరైతే జాతకరీత్యా రాహువు, కేతువు, శని, కుజగ్రహాలు దోషాలతో బాధపడుతూ పూజలు చేయలేక, మంత్రం చదవలేక, నానా అవస్థలు పడుతున్నారో వారు కూడా ప్రతిరోజు స్నానం చేసే నీళ్ళల్లో పచ్చి పాలు, మనకి గేదె పాలైనా ఆవు పాలైనా సరే ఒక స్పూను పాలు నీళ్ళల్లో స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని స్నానం చేయండి. గ్రహదోషాల నుంచి త్వరగా బయటపడతారు. అంటే ఇమ్మీడియట్గా ఏదో ఆంఫట్ స్వాహా అని టక్కుని బయటపడరు, నిదానంగా బయటపడతారు. ఎవరైతే రాహువు, కేతువు, శని, కుజగ్రహాలు దోషాలతో బాధపడుతూ ఉన్నవారు ప్రతిరోజు స్నానం చేసే నీళ్ళల్లో ఉదయం సాయంత్రం పచ్చి పాలు ఒక స్పూన్ పాలు కలుపుకొని స్నానం చేయండి. ఖచ్చితంగా గ్రహదోషాల నుంచి బయటపడతారు. అలాగే ధనప్రాప్తి, మనకి ధనప్రాప్తి కలగాలి, ధనం రావాలి, ధనానికి ఎటువంటి లోటు లేకుండా ఉండాలి అనేవారు ఎవరైనా సరే, ధనం కావాలని కోరుకునేవారు మీరు ప్రతి శుక్రవారం నాడు స్నానం చేసే నీళ్ళల్లో ఆడవారైనా మగవారైనా సరే కొంచెం పసుపు కొద్దిగా కలుపుకొని స్నానం చేయండి. ఇలా చేయటం వల్ల మీకు లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. మనందరం అనుకుంటూ ఉంటాం, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఆరోగ్యంగా ఉంటే మనకి అన్నీ వస్తాయి. మన సనాతన ధర్మంలో ఆరోగ్యం పాయింట్ ఆఫ్ వ్యూలో ఇచ్చిన ఇంపార్టెన్స్ దేనికి ఇవ్వలేదు. ప్రతి పనిలో ఆరోగ్యాన్ని చూసే ఇచ్చారు. ఎంత హైజీనిక్గా ఉండే జీవన విధానం అంటే మనది కాలక్రమేణా కాలక్రమేణా వదిలేసాం. దానివల్ల ఈరోజు మనందరం కూడా మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాం. అందుకే అంటారు ఆరోగ్యమే మహాభాగ్యమని. అలాగే మీ ఇంట్లో చాలామంది అక్క చెల్లెళ్ళు, కుటుంబ సభ్యులు గొడవలు, ఎన్నో ఉపాయాలు చెప్పాను, గొడవలు జరుగుతూ ఉన్నాయి, విపరీతంగా ఆర్థిక సమస్యలు, అంటే డబ్బు లేదు, దరిద్ర బాధ అనుభవిస్తున్నాము, ఇలా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారందరూ కూడా శనివారం రోజు స్నానం చేసే నీళ్ళల్లో కొంచెం ఇలాంటి ఆవాలు కలుపుకొని స్నానం చేయండి. కొద్దిగా, మరి ఎక్కువ కాదు, జస్ట్ ఎన్ని ఒక 10 ఆవాలను వేసుకుని స్నానం చేయండి. ఇలా మీరు ప్రతి శనివారం ప్రతి శనివారం చేస్తూ ఉంటే మీకు దరిద్రత ఏదైతే ఉంటుందో ఇంటిలో, అది ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. గొడవలు అవన్నీ జరగవు. ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, మానసిక ప్రశాంతత పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, మీకు ఖచ్చితంగా మార్పు కనిపిస్తుంది. అలాగే ఇంకోటి చెప్తాను, మీలో చాలామంది మేము ఆకర్షణగా ఉండాలండి, అందంగా ఉండాలి, మమ్మల్ని అందరూ చూస్తే ఆనందపడాలి, వాళ్ళు ప్రసన్నంగా ఉండాలి అనుకునేవారు ఎవరైనా సరే ప్రతిరోజు స్నానం చేసే నీళ్ళల్లో కొంచెం పచ్చకర్పూరాన్ని కలుపుకొని స్నానం చేయండి. కొద్దిగా మీకు ప్రతి వారు కూడా ఆకర్షింపబడతారు. అంటే గుర్తింపు కోసం ప్రయత్నించేవారు ఇలా చేయండి. అలాగే మీకు అందం కావాలి, సౌందర్యంగా ఉండాలి, అందంగా కనిపించాలి, అలా మీరు ఎవరైతే కోరుకుంటారో వారు స్నానం చేసే నీళ్ళల్లో జాస్మిన్ ఆయిల్, మల్లి నూనె అంటాం, మల్లెపూలు తయారు చేసిన నూనె, ఇది బాటిల్ దొరుకుతూ ఉంటుంది. ఒక్క చుక్క లేదా 2 చుక్కలు మీరు ఏం చేస్తారంటే నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయండి. ఖచ్చితంగా మీకు సౌందర్యం పెరుగుతుంది. అలాగే మీ దగ్గరలో ఎటువంటి నది నీళ్ళు లేకపోతే, నది నీళ్ళు లేవు ఏమీ లేవు అంటే మాకు కష్టం అనుకున్నారనుకోండి, మీరు స్నానం చేసే నీళ్ళు ఇలా పట్టుకోండి, ఒక మగ్గు నీళ్ళు పట్టుకోండి. పట్టుకొని దానిలో మీ మనసులో ఈ మగ్గు నీళ్ళు చేతిలో పట్టుకొని మనసులో నదుల పేర్లన్నీ తలుచుకోండి. గంగా, గోదావరి, కృష్ణా, తుంగభద్ర, పెన్న, యమున, సింధు, మొత్తం మీకు ఏ నదులు గుర్తొస్తే అన్ని నదులు తలుచుకోండి. తలుచుకొని ఆ నీళ్ళతో మీ ఒంటి మీద పోసుకోండి. ఇలా మీకు అందులో ఒకే ఆ సమయానికి ఏ నది గుర్తు రాలేదండి, ఒకే నది గుర్తొచ్చింది, కృష్ణా నది గుర్తొచ్చింది, గోదావరి గుర్తొచ్చింది, ఏదైనా పర్వాలేదు, గంగ గుర్తొచ్చింది, ఏదైనా తలుచుకోండి. ఈ విధంగా మీరు నదులను కనుక మనసులో తలుచుకొని నీళ్ళు మీరు రోజు స్నానం చేస్తూ ఉంటే ఆ నీళ్లకు ఉన్న శక్తి, నదులకు ఉన్న శక్తి మీకు లభిస్తుంది. చిత్రంగా అనిపించవచ్చు, మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా. దాని అర్థం ఏంటంటే మన శరీరంలో ఉండేది వాటర్ 70%. పంచభూతాలు మనకు సహకరించినప్పుడే మనం ఏ పని చేసినా అది పూర్తవుతుంది. అందుకని పంచభూతాలని చాలామంది చెప్తూ ఉంటాను నేను, పంచభూతాలని, నవగ్రహాలని, అష్టదిక్పాలకులని తలుచుకోమని. కారణం ఏంటంటే అవి మన చుట్టూ ఉండి ఆ మాయ నుంచి మనం బయటపడేయడానికి హేతు అవుతాయి. ఆటి వల్లే అంటే ఈ పంచభూతాలు, నవగ్రహాలు, నవగ్రహ దేవతలు, అలాగే అష్టదిక్పాలకులు, వాస్తు పురుషుడు, వీళ్ళందరూ కూడా మన మీద ప్రభావం చూపిస్తూ ఉంటారు. ఆ ప్రభావం నుంచి బయటపడడానికి మనం నిత్య జీవితంలో ఏదో ఒక సందర్భంలో వారిని స్మరించాలి. అది ఇలాంటి సమయం అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది, దాని అర్థం అది. కాబట్టి మీరు మనసులో తలుచుకొని చేయండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అలాగే పెళ్ళైన ఆడవారు జీవితంలో ఇబ్బందులు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి, భర్తతోనూ అత్తమామలతోనూ ఆడబడుతులతోనూ తోబుట్టువులతోనూ కుటుంబ సభ్యులతో కష్టాలు వస్తున్నాయి, ఇబ్బంది పడుతున్నామనేవారు స్నానం చేస్తున్నప్పుడు వారి మనసులో మనకి ప్రతివత స్త్రీలను తలుచుకోవాలి. అంటే మన పురాణాల్లో ఉన్న ప్రతివత స్త్రీలని, సతీ అనసూయ, సతీ సావిత్రి, ఇలా ఎవరైతే ఉన్నారో వారిని మనసులో తలుచుకొని స్నానం చేయాలి. ఖచ్చితంగా మీకు ఎవరైతే ఇబ్బంది కలిగిస్తున్నారో వారి ఇబ్బందుల నుంచి బయటపడతారు. మీరు విచిత్రం ఏంటంటే ఇలా నిజంగా జరుగుతాయా అని అడిగేవారు కొంతమంది ఉంటారు. అంటే మానసిక స్థితి ఎలా ఉంటుంది. మనకి పవిత్రమైన దేవతలు కానీ పవిత్రమైన వాళ్ళు తలుచుకోవడం వల్ల కూడా, మనసు తలుచుకోవడం వల్ల, వారు తలుచుకుని స్నానం చేయడం వల్ల మన ఇంటి వాతావరణం మారుతుంది. మనకి మనసు స్వచ్ఛంగా ఉంటుంది, మన ఇంట్లో వాతావరణం స్వచ్ఛంగా ఉంటుంది, మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకు వెళ్ళిపోతుంది. మనలో ఉన్న నకారాత్మకత అంటే మనలో ఉండే నెగిటివ్ ఆలోచన కూడా తగ్గుతాయి. మన జీవితం సుఖంగా సంతోషంగా ఉంటుంది. చాలా చిత్రంగా అనిపించవచ్చు. మీరు ఎవరైతే ఇది ప్రయత్నపూర్వకంగా చేసి నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే జీవితంలో చేసేవారు చాలామంది ఉంటారు, అందరూ అన్నీ చేయలేరు.
వీటిని అపనమ్మకాలుగాను మూఢనమ్మకాలుగా భావించేవారు వీటి జోలికి రామాకండి, వీటిని చూడమాకండి, ఎంకరేజ్ చేయమాకండి. అలాగే ఎవరైతే సనాతన ధర్మాన్ని నమ్ముతారో, మనం మన ధర్మం మనం కాపాడుతుందని భావిస్తారో వారు ప్రయత్నం చేసి చూడండి, ఖచ్చితంగా మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే జీవితంలో మన పెద్దలు ఇచ్చిన దాన్ని మనం దాన్ని ఆస్తిగా భావించాలి. మన ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే మన జీవితం బాగుంటుంది. ఈ శరీరం ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా చేయగలదు, లేకపోతే ఏమీ చేయలేదు. మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని మనం ఎప్పుడైతే పట్టుకోగలుగుతామో, వాతావరణానికి అనుకూలంగా మారగలుగుతామో, కాలానుగుణంగా మారగలుగుతామో, కాలంతో పాటు ఉండగలుగుతామో అప్పుడు మాత్రమే మనకి కాలం సహాయం చేస్తుంది, దేవతా సహాయం కూడా అప్పుడే అందుతుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేయండి. మీరు నిత్య జీవితంలో ప్రతిరోజు కూడా మీ సంకల్పాన్ని, మీ మనసులో ఉన్న సంకల్పాన్ని స్నానం చేసిన తర్వాత మీ ఇష్టదైవానికి ముందు నమస్కారం చేసుకున్నప్పుడు మీ కోరిక చెప్పుకోండి, ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. ఇష్టదైవాన్ని, కులదైవాన్ని మనం స్మరించాలి. అన్ని పదార్థాల్లోనూ భగవంతుడు ఉంటాడు, అందరిలోనూ ఉంటాడు, ఏకస్వరూపంగా ఉంటాడు. మనందరం గుర్తించలేనిది ఏంటంటే భగవంతుడు అనేవాడు మనలోనే ఉంటాడనే విషయాన్ని మనం అన్నీ తెలుసు. కానీ మన ధర్మం ఏంటంటే అన్నిటిని గౌరవించాలి అనేది మన ధర్మం. మనం దేని మీద అయితే ఆధారపడి జీవిస్తున్నామో దాన్ని గౌరవించాలి అనేది మన ధర్మంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి విషయాలని పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నం చేసినప్పుడు ఖచ్చితంగా ఫలితాన్ని పొందుతాం. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.